హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక సౌత్ ఫేస్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి దివ్యానగర్, నారపల్లి. ఇది వరంగల్ హైవేకి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు సౌత్ ఫేస్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మనకు చుట్టూ ఇండ్లే ఉన్నాయి అక్కడక్కడ దూరంలో నియర్ బై. మనకు ప్లాట్ నెంబర్ వచ్చేసి 515. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఇది ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేస్. దీని సైజ్ వచ్చేసి 20, రోడ్ ఫేస్ ఏమో 20 ఉంటుంది, లోపలికి ఏమో 60 ఉంటుంది. మనకు ప్లాట్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది ఫుల్ LRS plot. ఇప్పుడంటే కూడా ఇల్లు అయితే కట్టుకోవచ్చు. చుట్టుపక్కల అయితే ఇల్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, దివ్యానగర్, వరంగల్. ఇది వరంగల్ హైవేకి వచ్చేసి ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి మాత్రం 20,000 చెప్తున్నారు గజము, నెగోషియబుల్. ఇది ఫుల్ LRS plot. మనకు ప్లాట్ 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది సౌత్ ఫేస్ ప్లాటు. మనకు చుట్టూ అయితే అక్కడక్కడ దూరంలో అయితే ఇండ్లు అయితే ఉన్నాయి. ప్లాట్ అయితే మంచి లొకేషన్లో అయితే ఉంటుంది, తక్కువ బడ్జెట్లో. గజం వచ్చేసి 20,000 మాత్రమే, నెగోషియబుల్, ఫుల్ LRS. మీకు ఎవరికి ఇల్లు కావాలనుకున్నా కూడా మీకు కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇస్తాము, బుకింగ్ చేసుకుంటే. ఇదే ప్లాట్లో చుట్టూ అయితే ఇండ్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కొనే బడ్జెట్లో కూడా వీడియోస్ అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మన గ్రూప్ యొక్క లింక్ అయితే ఉంటుంది వీడియో కింద, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అయితే గ్రూప్లో పోస్టులు వేయడం జరుగుతుంది. Thank you everyone.